నమస్తే, welcome to Radha Collection. Thank you so much అండి. నిన్న హైయెస్ట్ ఆర్డర్స్ వచ్చాయి వెబ్సైట్లో. Thank you so much. Website ద్వారా తీసుకోవడం మీకు అలవాటు అయింది అనుకోండి, అసలు వాట్సాప్ ద్వారా తీసుకొనే తీసుకోరు. అంత ఈజీ ప్రాసెస్ వెబ్సైట్లో తీసుకోవడం. మీకు వెబ్సైట్ లింక్ కావాలంటే రాధా కలెక్షన్ వెబ్సైట్ అని గూగుల్లో సెర్చ్ చేసినా మీకు వస్తుంది, లేదా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఫస్ట్ కామెంట్లో పిన్ చేసి పెడతాను. అసలు నిన్న అసలు నేను ఎలాంటి అనౌన్స్మెంట్ చేయలేదండి, జస్ట్ ఈరోజు వీడియో పెడతాను, కొన్ని వెబ్సైట్లో పెడదామని పెట్టామంతే. అసలు ఎన్ని సేల్స్ అయ్యాయో నిన్న వెబ్సైట్లో మాత్రం. Thank you so much. And ఈరోజు వీడియోలో కూడా నేను పెట్టే డిజైన్స్ వెబ్సైట్లో కూడా అవైలబుల్ ఉంది. వెబ్సైట్ ద్వారా తీసుకోవాల్సిన వాళ్ళు వెబ్సైట్ ద్వారా తీసుకోవచ్చు, లేదు మేడం మాకు తీసుకోవడం రాదు అనుకునే వాళ్ళు వాట్సాప్ ద్వారా తీసుకోవాలి. వెబ్సైట్ ద్వారా తీసుకునే వాళ్ళకు మీరు ఏ టైంలోనైనా తీసుకోండి. వాట్సాప్ ద్వారా తీసుకోవాల్సిన వాళ్ళు ఈవినింగ్ 6 వరకు మాత్రమే మెసేజ్ రిప్లై టైమింగ్ ఉంటుంది. అలాగే ఖచ్చితంగా వెయిట్ చేయాల్సి ఉంటుందండి. 1 లక్షకు పైగా సబ్స్క్రైబర్స్ ఉన్నప్పుడు కొన్ని వేల మెసేజ్లు అయినా వస్తాయి కదండి. అండ్ మీరు రిప్లై ఒక వాట్సాప్ మెసేజ్ చేసి కొంచెం వెయిట్ చేయండి. వెయిట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా రిప్లై అనేది వస్తుంది. అండ్ సోల్డ్ అవుట్ అంటే బ్లౌజ్ అనేది సేల్ అయినట్టు అండి. మీకంటే ముందుగా మీ టేస్ట్ బాగుంది కనుక మీకంటే ముందుగా వేరే వాళ్ళు తీసుకొని కొనుక్కున్నారని అర్థం అండి సోల్డ్ అవుట్ అని అంటే. Thank you so much అండి, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. అండ్ రేట్ అండ్ ఇంకొక ఈరోజు వెబ్సైట్లో evening 6 to 7 sari collection very reasonable ప్రైస్లో పెట్టబోతున్నాను. వీలైతే వెబ్సైట్లో ఒకసారి చెక్ చేయండి. ఈరోజు ఈవినింగ్ 6 to 7 మంచి, మళ్ళీ 7 తర్వాత ఉండవండి, 6 to 7 మాత్రమే పెట్టబోతున్నాను, ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ ఈరోజు బ్యూటిఫుల్ కలెక్షన్ నేను చూపిస్తాను, చాలా బాగుంది. నేను వీడియోలో చూపించే కలెక్షన్ కాక షాప్లో ఇంకా కలెక్షన్ అనేది ఉంటుందండి. డైరెక్ట్ స్టోర్ కూడా రావచ్చు. మాది వచ్చి సిద్దిపేట అండి. ఏపీ నుంచి రెగ్యులర్గా వస్తున్నారు, ఇంకా వేరే స్టేట్ నుంచి కూడా, బెంగళూరు, చెన్నై నుంచి కూడా వస్తున్నారు. Thank you so much. కాకపోతే కన్నడ, తమిళ్ అనేది మాకు లాంగ్వేజ్ ప్రాబ్లం అవుతుంది, కానీ చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. Thank you so much. And ఇంకొకటి, మీది ఎక్కడ అని అడిగితే సిద్దిపేట తెలంగాణ అంటే, తెలంగాణ అంటే హైదరాబాద్ హైదరాబాద్ అంటున్నారు. తెలంగాణలో ఒక సిటీ మాత్రమే, అంటే వన్ ఆఫ్ the city మాత్రమే హైదరాబాద్ అండి. తెలంగాణలో ఇంకా మంచి మంచి ప్లేసెస్ ఎన్నో ఉన్నాయి. దయచేసి తెలంగాణ అంటే ఒకటి హైదరాబాద్ అని మాత్రం అనుకోకండి. మా సిద్దిపేట కూడా బాగుంటుంది. ఒక్కసారి రాధా కలెక్షన్కి వచ్చిన వాళ్ళు ఒక్కసారి కోమటి చెరువుని కూడా విజిట్ చేయండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మనకు దగ్గరలోనే ఉంటుంది. మన షాప్ ముంగడికి వెళ్ళి కోమటి చెరువుకి వెళ్ళడం అని జస్ట్ వాకబుల్ డిస్టెన్సే ఉంటుంది. ఒక్కసారి విజిట్ చేయండి. మంచి క్లీన్ అండ్ గ్రీన్ సిటీ, చాలా బాగుంటుంది సిద్దిపేట కూడా.
అండ్ ఈరోజు మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్ పైన హ్యాండ్ ఆల్ ఓవర్ వస్తుంది మనకి, ఇలా హ్యాండ్ ఆల్ ఓవర్ వస్తుంది. అండ్ కింద కట్ వర్క్ వస్తుంది మనకి, చాలా బాగుంటుంది. షార్ట్ హ్యాండ్ నిండుగా వస్తుంది. అండ్ నెక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. నెక్ కూడా కట్ వర్క్ ప్యాటర్న్, 1 మీటర్ పాటూరు పట్టు ఉంటుంది. అండ్ ఫ్రంట్ వచ్చి ఈ విధంగా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి కేవలం 799 రూపాయలు. వెబ్సైట్లో అలాగే ఉంది. మీరు వాట్సాప్ ద్వారా తీసుకున్న వాళ్ళనుకుంటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఏ నెంబర్ అయితే కనిపిస్తుందో ఆ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇంకొకటి, వెబ్సైట్ ద్వారా తీసుకోవాలనుకున్న వాళ్ళు మీకు ట్రాకింగ్ ఐడి అనేది మీ మెయిల్ ఐడికి వస్తుందండి. చాలా మంది అసలు ఎవ్వరు చెక్ చేసుకోవట్లేదండి మెయిల్ ఐడి. మీరు మెయిల్ ఐడి చెక్ చేసుకొని ట్రాకింగ్ వచ్చిందా లేదా అని చూసుకున్నాక మాకు రాకపోతే కాల్ చేయండి అండి. నిన్న దాదాపు 100కు పైగా కాల్స్ వచ్చాయి. అసలు మెయిల్ ఐడి రాలేదు, మేము చూసుకున్నాం రాలేదు అంటున్నారు. 100కు 100 మేము ట్రాకింగ్ ఐడి పంపించేసామండి. జస్ట్ ఒక్కసారి చూసుకోండి, చూసుకుంటే మీరు చెక్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొక విషయం, వెబ్సైట్ ద్వారా తీసుకున్న వాళ్ళకి 24 అవర్స్లో ట్రాకింగ్ ఐడి ఇస్తాము. వాట్సాప్ ద్వారా తీసుకున్న వాళ్ళకి మాత్రం 48 అవర్స్లో ట్రాకింగ్ ఐడి అనేది ఇస్తాం. వాట్సాప్ ద్వారా మాత్రం ఖచ్చితంగా వెయిట్ చేయాల్సి ఉంటుందండి. ఇక దానికి ఏం చేయలేము, ఫ్లోటింగ్ ఎక్కువ అవుతుందని వెబ్సైట్ మేము లాంచ్ చేసామండి. సో గమనించండి. ఇది మెరూన్ కలర్. ఇందులో కలర్స్ నేను చూపిస్తాను, చాలా బాగున్నాయి. Red colour, mango yellow, pink colour. And ఇంకొకటి, Radha Collection మీరు ఫోన్పే గూగుల్ పే చేసేది 9963773324 అండ్ 9866565365 రెండు మాత్రమే మావండి. వేరేవి మాత్రం మా ఎట్టి పరిస్థితుల్లోనూ కనుక్కోండి. ఎవరైనా 1 రూపీ వేయండి, 2 రూపీస్ వేయండి అంటే ఆన్లైన్ చీటింగ్ చాలా జరుగుతున్నాయండి. దయచేసి ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకండి. ఇవి రెండు నంబర్లు మాత్రమే మావండి. నెక్స్ట్ వచ్చి మెజంతా పింక్. షాప్ అడ్రస్ కూడా నేను మీరు గూగుల్ సెర్చ్ చేసినా వస్తుందండి, లేదా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. పింక్ కలర్ అండ్ చాలా దూరం నుంచి వస్తున్నారు, ప్రతి ఒక్కరికి thank you so much. But fixed price అండి. మేము చాలా మంది వచ్చి మేము అంత దూరం నుంచి వచ్చామండి, ఇంత దూరం నుంచి వచ్చామని అంటున్నారు. మనం చేసేది కొంచెం మార్జిన్ పైనే మనం బిజినెస్ అనేది చేస్తున్నామండి. దయచేసి బార్గెనింగ్ మాత్రం లేదండి, నేను వీడియోలోనే చెప్తున్నాను, బార్గెనింగ్ ఎట్టి పరిస్థితిలో లేదు. దూరం నుంచి వచ్చినందుకు నేను సంతోషపడ్డాను తప్ప ఇంకా నేనేం చేయలేను. జస్ట్ ఫిక్స్డ్ ప్రైస్ మాత్రం అది మైండ్లో పెట్టుకొని రండి. ఎందుకంటే చాలామంది మేము ఇక్కడ నుంచి వచ్చాము అక్కడ నుంచి వచ్చామని అంటే దాదాపు డైలీ హైదరాబాద్ నుంచి 50+ మెంబర్స్ వస్తున్నారు, ఆంధ్ర నుంచి 10 మెంబర్స్ అయినా ఖచ్చితంగా వస్తున్నారు. ఇంకా మన తెలంగాణ అయితే చెప్పనవసరం లేదు, అంతమంది వస్తున్నారండి. దయచేసి ఫిక్స్డ్ ప్రైస్ గమనించండి, ఏమనుకోకండి. ఎందుకంటే మనం మార్జిన్ మంచి క్వాలిటీ ఉపయోగించుకుంటాం, మార్జిన్ తక్కువ ఇస్తున్నాం కాబట్టి దయచేసి అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చి green colour, beautiful green colour, చాలా బాగుందండి. అండ్ ఇందులో వైలెట్ కలర్. మరొకసారి చెప్తున్నానండి, మీకు వెబ్సైట్లో అవైలబుల్ ఉన్నాయి, వాట్సాప్ ద్వారా కూడా తీసుకోవచ్చు. వెబ్సైట్లో పేజెస్ ఉంటాయండి. ఇప్పుడు మనం ఒక బుక్ తీసినప్పుడు ఒక ఫస్ట్ పేజీ చూసి ఇందులో లేవు అని మాత్రం అడగండి. సెకండ్ పేజ్ ఉంటుంది, థర్డ్ పేజ్ ఉంటుంది, ఫోర్త్ పేజ్ ఉంటాయి. సో ఇలా పేజెస్ ఉంటాయి వెబ్సైట్లో, అందులో ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు నేను ఈ వీడియో పెట్టానా ఖచ్చితంగా ఒక కామెంట్ వస్తుంది, ఈ బ్లౌజ్ కలెక్షన్ వెబ్సైట్లో లేవు కదండి అంటారు. మీరు ఒకసారి కంప్లీట్గా చెక్ చేయండి, కంప్లీట్గా అన్ని పేజెస్ చెక్ చేసి అప్పుడు కామెంట్ చేయండి. అండ్ ఇంకొకటి అందరి ఫేవరెట్ డిజైన్ అండి, Monalisa design. Ready to sale పెట్టాను, కస్టమైజేషన్ కూడా ఉంది కానీ కొంచెం లేట్ అవుతుంది. చాలా మంది రిక్వెస్ట్ చేస్తున్నారు, మీకు అందరికీ తెలుసా అండి విక్టోరియా డిజైన్. మోనాలిసా కూడా ఎంత రెస్పాన్స్ వచ్చిందో విక్టోరియా కూడా అంతే రెస్పాన్స్ వచ్చింది. Thank you so much. And hand మనకి ఈ విధంగా ఉంటుందండి మోనాలిసా డిజైన్. ఇవి కూడా మనకి వెబ్సైట్లో అవైలబుల్ ఉన్నాయి అండ్ వాట్సాప్ ద్వారా కూడా తీసుకోవచ్చు. నేను కలర్స్ చూపిస్తాను. హ్యాండ్ మనకి ఈ విధంగా ఉంటుంది, మీకు అందరికి తెలిసిన డిజైనే. And back neck cut work pattern చాలా చాలా బాగుందండి. కేవలం ఇది వచ్చి 850 రూపీస్. ఇందులో కలర్స్ మనకి రెడ్ కలర్, చాలా కలర్స్ చేయించానండి. Red colour, pink colour, light pink colour, dark red colour, orange colour. బాగుంటాయి. నేను హ్యాంగిస్ కొత్తగా చూసే వాళ్ళ కోసం చెప్తున్నాను, హ్యాంగిస్ చాలా బాగుంటాయి. అండ్ మధ్యలో ఒక చెల్లా వర్క్ కూడా వస్తుంది. అండ్ మన పాత సబ్స్క్రైబర్స్ అందరూ తెలిసే ఉంటుంది. And tomato pink colour, dark violet shade, royal blue, gold colour. మీకు వెబ్సైట్లో తొందర సేల్ అవుతాయండి. అలాగే అప్పుడప్పుడు గమనిస్తూ ఉండండి వెబ్సైట్ని, ఎందుకంటే కొత్త కలెక్షన్ కూడా పెట్టగానే చాలా ఈజీ కదండి వెబ్సైట్లో తీసుకోండి, తొందర సేల్ అవుతున్నాయి, గమనించండి. ఈరోజు 6 to 7 మాత్రం గుర్తుపెట్టుకోండి. మంచి శారీ కలెక్షన్ వెరీ రీజనబుల్ ప్రైస్లో ఉండబోతుంది. అండ్ మిర్చి red, dark blue colour, violet colour, magenta pink colour, mehndi green. ముందు చూపిందానికంటే ఇది కొంచెం డార్క్ ఆరెంజ్ ఉందండి. Maroon colour, blue colour, gold colour, కలనేత green shade, parrot green and బెల్లం కలర్ అంటారు కదా అలా ఉందండి. అంటే డార్క్ గోల్డిష్ కలర్ ఉంది ఇది. వీడియోలో మాత్రం కరెక్ట్ కలరే పడుతుంది. And green colour, violet colour అండి. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్. ఇవన్నీ రెడీ టు పీసెస్. మీకు వెబ్సైట్లో అవైలబుల్ ఉంది, ఇందులో కస్టమైజేషన్ కూడా ఉందండి. బట్ టైం మాత్రం ఖచ్చితంగా చాలా టైం పడుతుంది, ఎందుకంటే వెబ్సైట్ ఆర్డర్స్ మాత్రం అసలు మామూలుగా రావట్లేదండి. Thank you so much. ఇంకొక 100 మెంబర్స్ని ఇంకా రప్పిస్తున్నాను maggam వర్కర్లని. సో అంటే మనకి ప్రొడక్షన్ సేల్స్కు తగ్గట్టు సప్లై ఇవ్వలేకపోతున్నాము. సో ఇంకొక 100 మెంబర్స్ కూడా వస్తున్నారు. సో వాళ్ళు వస్తే ఇంకా ఇంకా ఫాస్ట్గా ఇవ్వగలుగుతాను అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇదండి, మీకు మల్టీ కలర్ ఒక మేడం ఆర్డర్ ఇచ్చారు, చాలా బాగుంది. నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను. అన్ని కలర్స్ యూజ్ చేసి హ్యాండ్కి వేయమన్నారండి. ఇలా చాలా బాగుంది. నెక్కు వద్దన్నారు తను, ఎందుకు ఒకవేళ మీకు కావాలనుకుంటే నెక్ కూడా వేసిస్తాము. ఇలా బ్యూటిఫుల్గా ఉందండి.
అన్ని కలర్స్, దాదాపు అన్ని కలర్స్ యూజ్ చేసాము. దీనికి వచ్చి మనం 1000 రూపీస్ ఛార్జ్ చేసామండి. నెక్ కూడా, నెక్కు వేసినా కూడా 1000 రూపీస్ ఛార్జ్ చేస్తాం. మేడం అదే చెప్పాను, నెక్కు వేసినా 1000 వేయకపోయినా 1000 అంటే వద్దు మేడం నెక్కి నాకు ఎందుకు నచ్చది, హ్యాండ్కి మాత్రం ఇంత కొంచెం కూడా గ్యాప్ లేకుండా వేయమన్నారు. సో వేసాము, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ సమ్మర్ కలెక్షన్ నేను ప్రతి ఈసారి సమ్మర్ కలెక్షన్ పెట్టానని చెప్పాను కదా. కలంకారీ బ్లౌజులు చేపించామండి, ప్యూర్ కలంకారీ ప్రింట్ వేపించాం, చాలా బాగున్నాయి కలర్స్. అంటే మీకు తెలిసే ఉంటుంది కలంకారీ ప్యూర్ కాటన్ మంచి అండ్ పెద్ద పన్నా ఉంటుంది, ఈ విధంగా ఉందండి కలంకారీ, చాలా బాగున్నాయి. అండ్ సమ్మర్లో మాత్రం బెస్ట్ చాయిస్ అండి, pure cotton, pure khadi cotton. చూడండి, ఇట్లా ఆఫ్ వైట్ మీద ఎక్కువ చేపించాను, మిగతా కలర్స్ కొంచెం తక్కువ చేపిస్తాను. కలర్స్ కూడా మీకు ఐడియా ఉండే ఉంటుంది. పెద్ద పన్నా ఉంటుంది, ఎంత సైజ్ వాళ్ళకైనా ఈజీగా వస్తుంది బ్లౌజ్ అనేది, చాలా బాగుంటుంది. కలంకారీ ప్రింట్ వేపించామండి. ఇది వచ్చి మనకి 250 రూపీస్ అండి. అంటే కొంచెం కాస్ట్లీ, అంటే మంచి క్లాత్ ఉపయోగించాం కాబట్టి 250 రూపీస్. ఇందులో కలర్స్ నేను 1 by 1 చూపిస్తాను, నచ్చిన వాళ్ళు కూడా తీసుకోవచ్చు. షాప్లో కూడా సమ్మర్ కలెక్షన్ అనేది అవైలబుల్గానే ఉంటుంది, తీసుకోవచ్చు. అండ్ అన్ని ఓపెన్ చేయట్లేదండి, ఇలా ఉంటుంది ప్రింట్. మీకు ఒక్కటి చూస్తే అర్థమైపోతుంది. క్లాత్ కూడా ఎంత సాఫ్ట్గా ఉందంటే సమ్మర్కి మాత్రం బెస్ట్ చాయిస్ అండి. అండ్ కలంకారీ బ్లౌజ్ దేనికైనా ఇట్టే మ్యాచ్ అయిపోతాయి. యాష్ కలర్ దాదాపు 42 సైజ్ వరకు ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు అండి. అండ్ ఆఫ్ వైట్ పైన ఎక్కువ చేపించాను, చాలా బాగుంది. ప్యూర్ కలంకారీ ప్రింట్ అండి ఇది, వెరీ రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాము. Maroon colour and yellow colour. Yellow కలర్లో ఈ లోటస్ ఏమో వైట్ వచ్చింది, ఈ లోటస్ ఏమో కలర్ లైట్ పింక్ కలర్లో వచ్చింది. వేరియేషన్ అదే ఉంది, మీకు ఏది నచ్చితే అది తీసుకోవచ్చు. రెండు కూడా చాలా బాగున్నాయి. And maroon colour షాప్లో కూడా సమ్మర్ కలెక్షన్ అనేది సమ్మర్ వరకు అందుబాటులో ఉంచుతామండి. కావాల్సిన వాళ్ళు డైరెక్ట్ షాప్కి వచ్చి అయినా తీసుకోవచ్చు. ఒకవేళ మీరు వేరే ఇప్పుడు దీనికోసం మీరు 60 రూపీస్ ఛార్జ్ కంటే మీరు ఏదైనా వేరే బ్లౌజ్ తీసుకున్నప్పుడు అందులో ఈ కలంకారీ బ్లౌజ్ వేయమని అంటే మీకు షిప్పింగ్ ఛార్జెస్ కలిసి వస్తాయండి. దీనికోసం 60 రూపీస్ అంటే లేకపోతే ఒక 2 బ్లౌజులు తీసుకోండి, మీకు వర్త్ it అండి. చాలా బాగుంటుంది. Blue colour and off white, ash colour, blue colour, lotus. ఇది చూడండి, ప్రింట్ బాగా నచ్చింది. సేమ్ ప్రింట్లో నేను కూడా తీసుకున్నాను, చాలా బాగుంది. చాలా వాటికి మ్యాచ్ అవుతుందండి. మంచి కలంకారీ ప్రింట్ అంటే వెరీ సాఫ్ట్గా ఉంది. సమ్మర్ మాత్రం అసలు ఇది వేసుకుంటే చల్లగా చాలా బాగుంటుంది. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా మంచిగా ఇచ్చామండి. అండ్ ఇంకొక ప్లానింగ్ ఏంటంటే కలంకారీ ప్రింట్ వేయించి దాని చుట్టూ maggam వర్క్ వేపియాలనుకుంటున్నాము. ఒకసారి కామెంట్ చేయండి చేపియాలా వద్దా అనేది. చాలా అడుగుతున్నారు, బట్ నాకు మాత్రము ఈ ఎలా ఉంటుందో రిస్క్ తీసుకోవడం ఎందుకు అనిపిస్తుంది. సో ఒకసారి మీకు ఓకే బాగుంటుంది మేడం అంటే, ఓ వద్దు మేడం అందరు చేస్తున్నారు అని అంటే స్కిప్ చేసేద్దాము. లేదు చేయించండి అంటే మన రీజనబుల్ ప్రైస్లో Radha Collection తరపున కూడా ఇవ్వగలమని. మీకు ఎక్కడైనా ఇంత మంచి ప్రోడక్ట్ మంచి రీజనబుల్ ప్రైస్లో మాత్రం Radha Collection దొరుకుతుందండి. మీరు క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు, అలాగే రేట్స్ కూడా చెక్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి. అండ్ ఇవే కాకుండా ఇంకా ఇంకా మంచి కలెక్షన్స్తో మేము ముందు రాబోతున్నాను. నన్ను ఈ విధంగానే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. కలెక్షన్ కనుక నచ్చితే లైక్ చేయండి, మర్చిపోకండి. ఒకవేళ ఇందులో బ్లౌజ్ మీరు నచ్చినా నచ్చకపోయినా, తీసుకున్నా తీసుకోకపోయినా ఇంకెలాంటి కలెక్షన్ చేయమంటారో చిన్న సలహా మాత్రం ఇవ్వడం మర్చిపోకండి. Thank you so much.